Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభించబోవు జాతీయ జెండా ఏర్పాటు పనులను పర్యవేక్షించిన Kavali MLA దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించి పనులు నిర్వహిస్తున్న అధికారులను విషయాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న అన్నా క్యాంటీన్ భవనంను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, మలిశెట్టి వెంకటేశ్వర్లు, తిరువీధి ప్రసాద్, హాస్పిటల్ డైరెక్టర్ చవల రామకృష్ణ, జ్యోతి బాబురావు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాల అనంతరం కావలికి విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శనివారం అన్నా క్యాంటీన్ భవనాన్ని, వంద అడుగుల జాతీయ జెండా నిర్మాణం పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదవానికి కడుపు నిండా అన్నం పెట్టేందుకు అన్నా క్యాంటీన్లు ఆగస్టు పదిహేను నుండి ప్రారంభం కాబోతున్నాయని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం దుర్మార్గంగా అన్నా క్యాంటీన్లు మూసివేసి పేదల కడుపులు కొట్టిందని విమర్శించారు. అన్నా క్యాంటీన్ ఎదురుగా సొంత నిధులతో కావలికి ఐకానిక్గా వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండా ఏర్పాటు చేస్తున్నామని, కావలి ఖ్యాతిని నలుదిశలా వ్యాప్తి చెందే విధంగా సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. వీటిని ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ డీఈ సాయిరాం, టీడీపీ కావలిపట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, జనసేన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి అలహరి సుధాకర్, టీడీపీ నాయకులు తిరువీధి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు పదిహేను దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చింది. పేదవాడు కడుపు నిండా అన్నం తినాలని పల్లి ప్రాంతాల నుంచి వచ్చి కూలి పనుల కోసం వచ్చినటువంటి ప్రతి నిరుపేద కూడా మధ్యాహ్నం పూట పస్తులు ఉండకుండా, ఖరీదైన హోటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు కాకుండా పేదవాడికి పడేడు అన్నం పెట్టే పథకమే అన్నా క్యాంటీన్ పథకం. ఆ పథకాన్ని రేపు ఆగస్టు పదిహేనో తేదీన ఈ రాష్ట్రంలో వంద సెంటర్లలో ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించబోతున్నారు. ఆ తరుణంలో కావలి నియోజకవర్గంలో కావలి పట్టణంలో కూడా అన్నా క్యాంటీన్ని రేపు ఆగస్టు పదిహేనో తేదీన ప్రారంభించబోతున్నాం. ఈ ప్రాంతంలో నిరుపేదలు అందరూ కూడా సంఖ్యతో సంబంధం లేకుండా ఎంతమంది వచ్చి తిన్నా వాళ్ళందరూ కూడా పెట్టేదానికి దీన్ని శ్రీకారం కూడా చుట్టడం కూడా జరిగింది. అదేవిధంగా అదే రోజున కావలిలో జాతీయవాదాన్ని పెంపొందించాలి, కావలిలో ఉన్న విద్యార్థులందరూ కాంపిటేటివ్లో పడిపోయి ఈ దేశం యొక్క గొప్పతనాన్ని, ఈ దేశం యొక్క జెండా యొక్క ప్రతిష్టను, దేశంలో స్వతంత్ర సమరయోధుల యొక్క హిస్టరీలను, కావలి నియోజకవర్గాల ఎమ్మెల్యేల యొక్క హిస్టరీలను కూడా కనీసం తెలుసుకునేటువంటి పరిస్థితిలో యువకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కావలిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల యొక్క హిస్టరీ తెలపాలి, అదేవిధంగా జాతీయ నాయకుల యొక్క హిస్టరీ తెలపాలి. జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ కావలిలో ఏఎం బేకరీ సెంటర్లో ఒక ఐకానిక్గా ఉండాలన్న ఆలోచనతో నా సొంత ఖర్చులతోటి ఈ రోజున రేపు ఆగస్టు పదిహేనవ తేదీన వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాని ఈ కావలి పట్టణానికి అంకితం చేయబోతున్నా. కావలిలో ఉన్న ప్రజలందరూ కూడా స్వాగతించండి, జాతీయవాదాన్ని పెంచించండి. మన బిడ్డలకి మన భారతదేశం యొక్క హిస్టరీని తెలపాల్సిన అవసరం ఉంది. మనం ఎలా పుట్టాం, మన పుట్టడానికి కారకులు ఎవరైనా మన తల్లిదండ్రుల్ని, తాతల్ని, ముత్తాతల్ని మనం ఎలా గుర్తుపెట్టుకున్నామో ఈ దేశం ఎలా పుట్టింది, ఈ దేశంకి ఈరోజు మనం స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఎంతోమంది త్యాగదనుల ఫలితం ఈరోజు మనం స్వేచ్ఛగా తిరుగుతున్నాం. మనం పీల్చే గాలి, మనం తాగే నీరు, మనం నడిచే భూమి అన్నీ కూడా మన పూర్వీకులు త్యాగాల ఫలితం ఈరోజుది. ఈ విషయాన్ని పిల్లలందరికీ తెలియజేయాలి, జాతీయవాదాన్ని పెంచాలి, దేశం భక్తిని పెంచాలన్న ఆలోచనతో నేను తీసుకున్నటువంటి కార్యక్రమం అందరూ ఆదరించండి, ఆహ్వానించండి, నన్ను స్వాగతం పలకండి. తప్పకుండా ఆగస్టు పదిహేనవ తేదీన కావలి అందరికీ కూడా ఒక పండుగ వాతావరణంలో పేదవాళ్ళకి ఒకటి అన్నం పెట్టే పథకం, రెండు జాతీయవాదాన్ని పెంచే పథకం, మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ప్రజలందరూ కూడా ఆశీర్వదించమని సందర్భంగా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.